వాళ్ళ యొక్క పరిపాలనా కాలంలో ఈ హిందూ ధర్మం అనేక ఆటుపోట్లకు గురైంది, అనేక దాడులు జరిగాయి. మన హిందూ సమాజం అత్యంత పవిత్రంగా భావించేటటువంటి మన మానబిందువులు ఉన్నాయి. మాత అంటే మన మహిళలు, స్త్రీలు. మన హిందూ ధర్మంలో స్త్రీలకు విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంది. హిందూ ధర్మం స్త్రీలు మీద కుటుంబంలో ఉండేటటువంటి ఆ యొక్క స్త్రీ యొక్క ఔన్నత్యం ద్వారా ఆ హిందూ సమాజం కాపాడబడుతూ ఉంటుంది. అంటే నైతిక విలువలు కానీ, గృహంలో ఉండేటటువంటి ఆ జీవన విధానం కానీ మహిళలకి మనకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అందుకే మనం భూమాత అంటాం. ప్రపంచంలో ఎవడు ఏ దేశం వాడు దేశాన్ని ఒక తల్లిగా భావించేటటువంటి ఆలోచన లేదు వాడికి, ఆ సంస్కారం లేదు. కేవలం మన హిందూ ధర్మంలోనే ఈ యొక్క తల్లి అనేటటువంటి భావన ఉంది. అందుకే భూమాత అంటాం మనం. అలాగే గోమాత అంటాం. ఈ దేశానికి, ఈ సమాజానికి, ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరికీ కూడా అమృతతుల్యమైనటువంటి ఆ పాలన అందించేటటువంటి తల్లి అయినటువంటి ఆ గోవుని ఒక గోమాత తల్లిగా పిలు భావిస్తాం. అలాగే భూమాత. అలాగే మన దేవాలయాలు, ఈ హిందూ ధర్మం అంతా కూడా ఈ దేవాలయాలు మన శ్రద్ధా కేంద్రాలు అవన్నీ కూడా. మఠ మందిరం అంటాం మనం. అంటే స్వామీజీల యొక్క మఠాలు, ఈ యొక్క దేవాలయాలు, వీటి ఆధారంగా హిందూ ధర్మం యొక్క ఈ ప్రచారం కానివ్వండి, దీని యొక్క సంస్కృతి కానివ్వండి, ఒక కేంద్రంగా ఉండేటటువంటి వ్యవస్థలు అవన్నీ కూడా. అలాగే మన ధార్మిక గ్రంథాలు, మన రామాయణం కానివ్వండి, మన మహాభారతం, భాగవతం, భగవద్గీత, ఇవన్నిటి మీద కూడా ఈ ఐదు మానబిందువులు అంటాం మనం. ఈ ఐ ఈ ఐదు ముఖ్యమైనటువంటి అంగాలు మన హిందూ ధర్మానికి, మన హిందూ సంస్కృతికి. వీటి మీద వాళ్ళు ఎక్కువగా దాడులు చేయడం జరిగింది. మహమ్మదీయుల కాలంలో ప్రపంచంలోనే నలంద విశ్వవిద్యాలయం అని చెప్పి ఉండేది. అంటే అప్పటికి విశ్వవిద్యాలయాలు అనేవి లేవు అసలు ప్రపంచంలో. మొట్టమొదటి విశ్వవిద్యాలయం మన భారతదేశంలోనే ఉండేది, నలంద తక్షశిల. నలంద అనేది బీహార్లో ఉంది. ఈ మధ్యనే మళ్ళీ మన ప్రధానమంత్రి గారు మళ్ళీ దాన్ని రీ ప్రా పునర్గా ప్రారంభించడం జరిగింది. అక్కడ కొన్ని వేల సంవత్సరాల క్రితమే విదేశాల్లో ఉండేటటువంటి విద్యార్థులు సుమారు ఒక పదివేల మంది ఆ నలంద విశ్వవిద్యాలయంలో చదువుకోవడానికి వచ్చేవాళ్ళు.